Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అనేది కూడా విడుదల చేసింది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తెలియజేసింది. ఇక రెండు విడతల్లో రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు లక్ష రూపాయల వరకు జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అనేది కూడా చేసింది. రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ చేస్తామని, దాదాపుగా నలభై లక్షల మందికి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఒక్కొక్క రైతుకు గాను లక్ష రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, దీనికి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా జూన్ నెలలో విడుదల చేస్తామని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసిన తర్వాత నేరుగా రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తామనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా కాన్ఫరెన్స్ మీటింగ్ అనేది కూడా జరిపి ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తెలియజేశారు. త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు అయితే డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching our video.